బాగి అమర్ ఇద్దరు బాగా రెడీ అయిపోయి ఒక పార్టీకని వెళ్తూ ఉంటారు కారులో బయలుదేరి. అప్పుడు మనోహరి నాగు అనే రౌడీ బ్యాచ్కి ఫోన్ చేసి ఇలా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు అతను నాగు ఇలా అంటూ ఉంటాడు, ఏంటి మేడం మాతో ఏమైనా పని పడిందా అని చెప్పి. అవును, ఇక ఇద్దరు పార్టీకి వెళ్తున్నారు, నేను లొకేషన్ షేర్ చేస్తాను, అందులో ఒకరు బతకూడదు, ఎలాగైనా సరే మీరు చంపేయాలి, వాళ్ళ అంతం చూడాలి అని చెప్పి అంటూ ఉంటుంది మనోహరి. సరే మేడం అని చెప్పి వాళ్ళు కత్తులు పట్టుకొని కారులో బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇంకా అక్కడ చూస్తే బాగీకి అక్కడ వెళ్ళి ఇంకా అమర్ వాళ్ళు పార్టీ దగ్గరికి రీచ్ అయిన వెంటనే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ దగ్గరుండి బయటకు వచ్చి వాళ్ళు లోపలికి తీసుకువెళ్తారు. ఇంకా ఒక లేడీసు ఇంకా అక్కడ ఉన్న మిగతా వాళ్ళందరూ కూడా అమర్ చుట్టుముట్టి అందరూ కలిపి మాట్లాడుకుంటూ ఉంటే బాగి దూరంగా ఉండి అంతా చూస్తూ ఉంటుంది. అప్పుడే బాగికి దాహం వేసి గొంతుకు పట్టేస్తుంది. ఇంకా అక్కడ డ్రింక్ డ్రింక్ అని అరిచిన వెంటనే అక్కడ ఉన్న సర్వర్ తీసుకొచ్చి డ్రింక్ అని చెప్పి చేతిలో పెట్టేస్తాడు. ఇంకా బాగి అది నిజంగా డ్రింక్ ఏమో అని చెప్పి తాగేస్తుంది. ఇంక తాగిన వెంటనే మైకంతో కమ్ముకొని ఉంటుంది, ఏం చేస్తుందో తెలియదు. ఇంకా చిందులు వేస్తూ ఉంటుంది. అమరు ఎంత వచ్చి ట్రై చేద్దామా ఆపడానికి ట్రై చేసినా కూడా ఇంకా ఆగకుండా అలాగే చిందులు వేసి డ్యాన్స్ చేస్తూ ఉంటుంది బాగి అయితే. అమర్ ఇంకా వద్దు వద్దు అని చెప్తున్నా సరే బాగికి ఆ డ్రింక్ చేయడం వల్ల ఏమీ తెలియక చిందులు వేస్తూ ఉంటుంది, అలా డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇంకా అమర్ ఫ్రెండ్స్ అందరూ చూసి వింతగా చూస్తారు బాగి బిహేవియర్కి. ఇంకా అమర్ అయితే వద్దు బాగి ఇలా చేయకు బాగి అని చెప్పి చెప్తా ఉంటాడు. ఇంక ఈ మందు తాగడం వల్ల బాగి అమర్ ఒకటైపోతారు, ఆ రౌడీ నుంచి కాపాడ బాగీని. Thank you friends for watching my videos. Please subscribe my channel. Thank you.